మన మొక్కలకి అలాగే మట్టికి ఎన్నెన్నో పోషకాలు అందించే ద్రవజీవామృతం. ఇదిగో చూసారా తాటిపళ్ళు, అలాగే చిక్కుడు గింజలు, ఇవి రెండూ కూడా నాకు ఉచితంగా వచ్చినవి. వీటితోటి ఈరోజు నేను ద్రవజీవామృతం ఎలా తయారు చేస్తున్నాను ఏంటి అన్నది వివరంగా చూపిస్తానండి. చివరి వరకు చూస్తే చాలా విషయాలు తెలుస్తాయి మీకు.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు తక్కువ ఖర్చుతోటి ద్రవజీవామృతం ఎలా చేయొచ్చో చూద్దామండి. ఇదిగోండి ఇక్కడ తాటిపళ్ళు, ఇవేమో చిక్కుడు గింజలు. వీటితోటి చక్కగా మనం ద్రవజీవామృతం తయారు చేసుకున్నాం అనుకోండి, మనకి తక్కువ ఖర్చుతోటి మన గార్డెన్లో మొక్కలకి కానీ అటు మట్టికి కానీ ఎంతో ఉపయోగపడే ద్రవజీవామృతాన్ని సులువుగా రూపాయి ఖర్చు లేకుండా, అంటే రూపాయి అంటే మనకి మామూలుగా గోమూత్రం, మాకు ఈ పేడ ఇవన్నీ కూడా ఉచితంగా దొరుకుతున్నాయి కాబట్టి ఈ రోజైతే నేను రూపాయి ఖర్చు పెట్టకుండానే ద్రవజీవామృతం తయారు చేస్తున్నాను. ఎలా చేస్తున్నాను ఏంటన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇక్కడ Yerra gardens దగ్గర మాకు తాటిపళ్ళు బాగా దొరుకుతాయండి. అంటే పల్లెటూళ్ళలో చాలా మందికి తాటిపళ్ళు దొరుకుతూ ఉండొచ్చు. ఆ తాటిపళ్ళని చక్కగా గుజ్జు తీసేసుకుని ద్రవజీవామృతం తయారీకి ఉపయోగించామనుకోండి, బెల్లానికి బదులు మనం ఇలా ఫ్రీగా దొరికే తాటిపళ్ళు ఉపయోగించుకున్నట్టు అవుతుంది. ఆల్రెడీ నేను తాటిపళ్ళు గుజ్జు తీసేసి ఉంచాను. ఆ గుజ్జు ఎలా తీసాను ఏంటన్నది కూడా మీకు చూపిస్తాను. అలాగే చిక్కుడు గింజలండి. మనం చిక్కుడు పాదు పెట్టుకున్నప్పుడు ఆ చిక్కుడు పాదులో కొన్ని కొన్ని మనం ఎంత కోసినా కానీ ఆ మూలలు ఉండిపోతాయి కదండి. ఆ చిక్కుడు పాదు ఎండిపోయాక తీసినప్పుడు దాంట్లో చిక్కుడు గింజలు చాలా వచ్చినాయండి. ఆ చిక్కుడు గింజలు కూడా నేను పొడి కింద చేసేసి అది కూడా అంటే మెత్తగా రుబ్బేశాను అనమాట, నీళ్ళేసి. అది కూడా మొత్తం అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు ద్రవజీవామృతం ఎలా చేయాలి ఏంటి అన్నది ఈవేళ ఈ వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాను మీకు. చివరి వరకు చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయండి. ద్రవజీవామృతం తయారు చేయడం కోసం నీళ్లు ముందుగా సిద్ధం చేసుకోవాలండి. అంటే బోర్ వాటర్ ఉన్న వాళ్ళకైతే ఆ ఇబ్బంది ఉండదు. మాది మున్సిపల్ వాటర్ అండి. దాంట్లో కొంచెం క్లోరిన్, బ్లీచింగ్ ఇవన్నీ ఉంటాయి కదా, గోదావరి నీళ్ళు అనమాట. ఇవి ఓవర్ హెడ్ ట్యాంక్ అయినా సరే నేను అలా పట్టేసండి ఒక 2 డేస్ వదిలేస్తాను. ఎందుకంటే అవి క్లోరిన్ శాతం అవి ఉంటే మనకి బ్యాక్టీరియా సరిగ్గా ఫామ్ అవ్వదండి. అలాగే బెల్లానికి బదులు తాటిపళ్ళు యూజ్ చేస్తున్నానండి. అంటే మనం వీలైనంత వరకు మన గార్డెన్ మెయింటెనెన్స్కి ఖర్చు తగ్గించుకుని చేసుకున్నాం అనుకోండి, మనం వృధాగా పోయేవి ఉపయోగించుకున్నట్టు అవుతుంది, మనకు కూడా రూపాయి మిగులుతుంది కదండి. ఇవి చిక్కుడు గింజలండి. లాస్ట్ ఇయర్ పాదులు ఎక్కువ కాసి ఇంకా పాదులు ఉండిపోతాయి కదండి, పాదు తీసేసినప్పుడు కనపడతాయి కదా, అలా కోసిన చిక్కుడు గింజలు అనమాట. ఇవి నానబెట్టి కూరలు అవి వండుకున్నాము. ఇంకా మిగిలినవి ఇప్పుడు నేను పొడి కింద చేసేసి ఈ ద్రవజీవామృతం తయారీకి ఉపయోగిస్తానండి. ఎలాగా పప్పులు పొడి వేయాలి కదా, శనగపిండి కానీ ఉలవపిండి, పెసరపిండి, మినపిండి ఏదన్నా వేసుకోవచ్చు. ద్విదళ బీజ మొక్కల యొక్క పొడి వేయాలి. ఈ చిక్కుడు కాబట్టి నేను చిక్కుడు యూజ్ చేస్తున్నా. ఇది కూడా లెగ్యూమినసీ ఫ్యామిలీకి చెందిందే కదండి. అలాగే పుట్టమట్టి, ఇది కూడా Yerra gardens ఆ ప్లేస్లో అడవిలా ఉంటుంది కదండి, అక్కడ చాలా ఉంటుంది. దీంతో నేను శివలింగం ఎలా చేయాలి ఏంటన్నది కూడా డీటెయిల్డ్గా చూపించాను, పాత వీడియోస్లో చూడొచ్చు. నెక్స్ట్ గోమూత్రం అండి.
అలాగే పేడ రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా జీవామృతం తయారు చేసేసుకోవచ్చు. ఒక కర్ర కూడా కావాలండి. మనం ఇనపవి, ప్లాస్టిక్వి వాటి కంటే కూడా కర్ర ఉపయోగించుకోవడం మంచిది. ప్లాస్టిక్ వాడినా పర్లేదు కానండి, ఐరన్వి మాత్రం మనం తిప్పడానికి యూజ్ చేయకూడదు. ఈ తాటిపళ్ళ నుంచి గుజ్జు తీయడం కోసం నేను ఈలా పట్టుకుని ఉంచుకున్న నీళ్ళే ఉపయోగిస్తున్నానండి. ఈ తాటిపళ్ళు విడదీసేసండి, ఆ పైన తొక్కంతా తీసేసాం అనుకోండి, మనకి పని సులువు అయిపోతుందండి. అందుకని చెప్పేసి నేను ఇవన్నీ కూడా విడదీసేసి ఈ తొక్కలో ఈ నీటిలో వేసేసి బాగా పిండేస్తున్నానండి. పిండేస్తే ఇలాగ కొంచెం లైట్ కలర్ వచ్చేసినాయి అంటే మనకి గుజ్జు అంతా వచ్చేసినట్టే. ఆ తర్వాత ఒక్కొక్క టెంక మనం ఇలాగే ఈ నీళ్ళల్లో వేసేసండి. గట్టిగా నేస్తా ఉన్నాం అనుకోండి, మొత్తం ఆ గుజ్జు అంతా బయటకు వచ్చేస్తుంది. గట్టిగా పిసికేయాలన్నమాట చేతితోటి. చేతితోటి పట్టుకున్నాం అనుకోండి ఈ పీచు లాంటివి ఇంకా ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఈ మొత్తం అంతా గుజ్జు తీసేయాలండి మనం. ఇలా ఇవన్నీ రెడీ చేసుకోవడమే మనకి టైం అండి, కలపడానికి ఎంతసేపు పట్టదు. అలాగే ఈ పప్పులు కూడా కొంచెం పొడి కింద చేసేసండి. చెక్కా బద్దా కింద ఉన్నప్పుడు నీళ్ళలో నానబెట్టేసి రుబ్బేసామనుకోండి, ఇది కూడా ఈజీగా మనకి మెత్తగా అయిపోతుంది. మొత్తానికి రెడీ అయిపోయిందండి ఈ తాటిపళ్ళ గుజ్జు. న్యాచురల్ అండి. మనకి బెల్లంలో ఉన్న ఏమన్నా కల్తీ జరుగుద్దేమో కానీ ప్రకృతి సిద్ధంగా వచ్చి ఈ తాటిపళ్ళలో ఏమాత్రం కల్తీ ఉండదు కదండి. ఇంచుమించు 1 కేజీ బెల్లం వేస్తే ఎంత తీపి ఉంటుందో అంతకంటే ఎక్కువ తీపే ఉండొచ్చు ఈ తాటిపళ్ళ గుజ్జులోను. చిక్కుడు గింజలు పౌడర్ కింద చేసేసానండి. డైరెక్ట్గా గింజలు నానబెట్టేసాం అనుకోండి, అది మనకి ఎక్కువ టైం పట్టేస్తుంది. ఇలా కొంచెం ఒకసారి మనం ఈ మిక్సీ జార్లో వేసేసుకుని ఓ 4 తిప్పులు తిప్పేసి నానబెట్టుకుని మిక్సీ పట్టేసాం అనుకోండి, మొత్తం అంతా ఈజీగా మెత్తగా అయిపోతుంది. ఎందుకంటే ఇది బాగా మెత్తగా అవ్వలేదు అనుకోండి, దీంట్లో ఉండే పోషకాలన్నీ మనకి జీవామృతంలోకి దిగవు కదా. అందుకని చెప్పేసి మనం మెత్తగా పౌడర్ లాగా చేసేసుకోవాలి.
ఈ చిక్కుడు గింజల పొడి అనమాట. చక్కగా మెత్తగా ఎలా వచ్చిందో చూడండి. అలాగే ఇక్కడ తాటిపళ్ళ రసం, ఆ రసం ఎలా తీయాలో ఏంటో చూపించాను కదా మీకు. ఇక గోమూత్రం అండి, గోమూత్రం 6 లీటర్లు తీసుకున్నాను నేను. అలాగే ఇది పుట్టమట్టి, పుట్టమట్టి 2 దోసళ్ళు అయితే సరిపోతుంది. ఇదిగోండి, మనం ఎలాగ ఇది ఎంత విడిపోతే అంత అవుతుందండి. నెక్స్ట్ పేడ, ఈ పేడ కూడా 6 కేజీలు తీసుకున్నాను. 6 కేజీల పేడ, 6 లీటర్ల గోమూత్రం, 3 తాటిపళ్ళతో గుజ్జు, అలాగే 1 కేజీ వరకు ఉంటుందండి ఇది చిక్కుడు గింజల పొడి.
ఇది 100 లీటర్ల డ్రమ్ అండి. దీంట్లో నేను మాకు మున్సిపల్ వాటరే పట్టేసి ఒక 3-4 రోజుల క్రితం ఉంచేసాను, అంటే క్లోరిన్ ఇవన్నీ పోవడం కోసం. ఇప్పుడు ఈ గోమూత్రం అలాగే ఈ తాటిపళ్ళ గుజ్జు ఇవన్నీ వేసేసరికి అండి మనకి లెవెల్ సరిపోతుంది. ఈ పేడ ఇవన్నీ వేసేసరికి ముందుగా పేడ వేసేస్తున్నానండి. ఎందుకంటే పేడ కరగడానికి కొంచెం పడుతుంది కదా, ఒక్కొక్కటి వేస్తూ మనం తిప్పుతూ ఉన్నప్పుడు అండి పేడ ఆటోమేటిక్గా కలిసిపోతుంది. ఈ పేడ కూడా అండి తాజా పేడ తెచ్చుకోవాలి. అలాగే మనకి నాటు ఆవులు ఉంటాయి కదండి, దేశవాళీ ఆవులు, ఆ ఆవుల పేడ అయితే కనుక మనకి ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుంది. ఇక గేదె పేడ దొరికినా పర్లేదండి, అంతగా లేదంటే మేకల ఎరువు దొరికినా దాంతోటే చేసుకోవచ్చు. ఏదైనా సరే తాజాగా ఉండాలండి, ఎండిపోయింది కంటే తాజాది వాడితే మనకి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఒకవేళ ఎండిపోయింది వాడాలి అనుకోండి, అంటే అందరికీ పేడది దొరకడం కష్టం కదా, అది అంటే పిడకలు అవి ఉంటాయి కదా, అవి కనీసం ఒక 3 రోజులు నానబెట్టేసండి. ఆ నీళ్ళన్నా మనం ద్రవజీవామృతానికి ఉపయోగించుకోవచ్చు. అన్నిటికంటే మాత్రం ఎక్కువ మనకి ఉపయోగంగా ఉండేది తాజాగా ఉన్న దేశీ ఆవు పేడ అండి. అది వేసేసాను నేను, ఒక 6 కేజీల వరకు వేసానండి దీంట్లో. ఒకసారి తిప్పేద్దామండి. ఇక గడ్డి అది ఉంటా ఉంటదండి, అది ఏదన్నా ఉన్నా మనకేం ఇబ్బంది లేదు. మరీ ఎక్కువ పెద్ద పెద్దవి ఉంటే కనుక తీసేయాలి. ఇదిగోండి తీసేసాను. పుట్టమట్టి వేసేస్తున్నానండి. దీంట్లో కెమికల్స్ అవి కలవు కాబట్టి అండి, అందుకని పుట్టమట్టి వాడమని చెప్తా ఉంటాము. పుట్టమట్టి దొరకలేదనుకోండి, ఏదైనా పునాదులు అవి తీయడం కోసం ఎక్కువ లోతు తవ్వుతారు కదా, అక్కడ మట్టి తెచ్చుకున్నా కానీ దాంట్లో మనకి ఎటువంటి కెమికల్స్ కలవండి. లేదంటే ఇప్పుడు రావి చెట్టు ఇటువంటి పెద్ద పెద్ద చెట్ల దగ్గర సాధారణంగా కెమికల్స్ అవి వేయరు కదా, అటువంటి చోట్ల నుంచి అయినా సరే మనం మట్టి తెచ్చుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పుట్టమట్టి వేశాను. పప్పుల పొడి అండి. ఇక దీనికి ముందు ఇదే వెయ్యాలి తర్వాత ఇదే వెయ్యాలని ఏమీ లేదు, మనం ఎలాగన్నా వేసేసుకోవచ్చు. కాకపోతే ముందుగా పేడ వేసామంటే అది కొంచెం తిప్పుతూ ఉంటాం కదండి, అది కరగడానికి కొంచెం ఎక్కువ అవకాశం ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ముందుగా పేడ వేసాను. ఈ గోమూత్రం అండి 6 లీటర్లు. ఈ గోమూత్రం ఒకటేసారి మనం తెచ్చిపెట్టుకున్నా ఏమీ పర్లేదండి. గోమూత్రం మనకి ఎక్కువ నిల్వ ఉండే కొద్దీ కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, అప్పుడు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోవాలి. ఇక ఫైనల్గా తాటిపళ్ళ రసం అండి. భలే ఉంది కదండి, మంచి కలర్, ఆరెంజ్ కలర్లా ఉంది, మజా కలర్లో ఉందండి ఇది.
అయిపోయిందండి. చూసారా, అన్నీ రెడీగా పెట్టుకోవడమే మనకి లేటు. అన్నీ రెడీగా పెట్టుకున్నాక జస్ట్ ఒక 5 మినిట్స్ లోపలే ద్రవజీవామృతం తయారైపోతుంది. అంటే తయారీ ఇది మొత్తం మనకి ఫెర్మెంట్ అవ్వడానికి మినిమం ఒక 4-5 డేస్ పడుతుంది. మనం 15 డేస్ లోపు దీన్ని వాడేసుకోవాలండి. ద్రవజీవామృతాన్ని ఉదయం సాయంత్రం ఇలా క్లాక్ వైజ్లో కనీసం ఒక 20 తిప్పుళ్ళన్నా తిప్పాలండి. ఇలాగా ఈ రౌండ్స్ కనీసం ఒక 20 అయినా తిప్పాలి. చెక్క కర్రే వాడాలండి తిప్పడానికి. అలాగే సెమీ షేడ్లో పెట్టాలండి. ఇక్కడ మాకు సెమీ షేడ్ అనమాట, అంటే కొద్దిగా డైరెక్ట్ ఎండ రాదు, అటువంటి చోట మనం పెట్టుకోవాలి. ఇదిగోండి ద్రవజీవామృతం మొత్తం అన్నీ కలిపేశాక ఇలా ఉన్నాయి. ఇప్పుడు మనకి కొద్దిగా వాసన వచ్చినట్టు అనిపిస్తూ ఉంటుంది, అంటే గోమూత్రం, ఆవు పేడ ఇవన్నీ కలిపాం కదండి. ఒక 4-5 డేస్ అయిపోయేసరికండి మొత్తం ఈ పప్పుల పొడితోటి ఈ బ్యాక్టీరియా అంతా చక్కగా డెవలప్ అయ్యండి, కలిసిపోయి కమ్మటి వాసన వస్తుందండి. అప్పుడు ఇక మనం ఉపయోగించేసుకోవచ్చు. అలాగే మూత కూడానండి, ద్రవజీవామృతం మనం మొక్కలకి స్ప్రేయింగ్ కింద ఇచ్చుకోవచ్చండి, మొదలకి ఇచ్చుకోవచ్చు. మట్టికి ఆ ద్రవజీవామృతం ఇవ్వడంతో అండి వానపాములు ఇవన్నీ చాలా చక్కగా పెరిగి మనకి క్వాలిటీగా మట్టి తయారవుతుంది అనమాట. అంటే సాయిల్లో ఎప్పుడైతే వానపాములు పెరిగినాయో అప్పుడే సాయిల్ క్వాలిటీ కూడా పెరుగుతుంది కదండి. ఇక్కడ ఈ టబ్బు వాడుతున్నాను, కొంచెం ఇలా గాలి తగిలేలాగా వదిలేస్తున్నానండి. న్యూస్ పేపర్స్ వేసుకోవచ్చు, గోను పట్ట వేసుకోవచ్చు, లేదంటే పాత క్లాత్స్ వేసుకోవచ్చు. అంతేగాని ఇలా టైట్గా మాత్రం బిగించకూడదండి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు మంచి బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. ఆ బ్యాక్టీరియా డెవలప్ అవ్వాలి అంటే గాలి ఆడాలన్నమాట. అందుకని చెప్పేసి మనం కొంచెం గాలి ఆడేలాగా ఉంచుకోవాలండి. కొద్దిగా శ్రమ పడ్డా ఉంటే చాలండి, ద్రవజీవామృతం చక్కగా రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత సులువు. ఇలాగా చాలా సులభంగా మనం ద్రవజీవామృతం తయారు చేసుకోవచ్చు. అందరూ ఈవేళ నేను ఫ్రీగా వచ్చే తాటిపళ్ళతోటి, అలాగే మా గార్డెన్లో ఎక్కువ మిగిలిపోయిన చిక్కుడు గింజలతోటి ఈ ద్రవజీవామృతం తయారు చేసేసాను. నెక్స్ట్ ఇది ఎలా వాడాలి ఏంటన్నది తర్వాత ఇంకొక వీడియోలో చూద్దామండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.